శ్రీమాత్రే నమః. భగవద్బంధులందరూ కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. జగదాంబిక జగన్మాత గుప్త నవరాత్రులలో భాగంగా శ్యామలాదేవి నవరాత్రులు ఆఖరి రోజు ఈరోజు. అంటే కనుక మనకి తిథి పట్టి నవరాత్రులు జరిపిస్తూ ఉంటాము. నవమి రోజుతోని ఆ అమ్మవారి పూజ సమాప్తి చేస్తూ ఉంటాము. దశమి గడియల్లో ఆ అమ్మవారిని కలశాన్ని కానీ ఎలాంటి చిత్రపటం పెట్టి చిత్రపటం కానీ కదిలించడం జరుగుతూ ఉంటుంది. కానీ శుక్రవారం దశమి గడియలలో ఉన్నాయి కావున కలశం కానీ చిత్రపటం కానీ కదిలించడానికి అవకాశం ఉండదు. కావున శనివారం ప్రాతకాలంన ఆ అమ్మవారి చిత్రపటాన్ని కలశాన్ని కదిలించండి. నిర్మాల్యం అంతా కూడా, నిర్మాల్యం ఉంటుంది కదా, అమ్మవారి ఉన్న పువ్వులు అక్కడ ఉన్న ఏమేమైతే వస్తువులు ఉంటాయో నిర్మాల్యం అంతా కూడా తీసి గంగలో అంటే కనుక పారే నీళ్ళల్లో పారవేయండి. ఎలా సమాప్తి చేసుకోవాలి అంటే కనుక ఈ రోజున గురువారం కావున ఆ అమ్మవారికి కొబ్బరికాయలలో ఆవు నెయ్యి దీపం పెట్టడం చాలా చాలా ప్రీతికరమైంది. కావున ఒక కొబ్బరికాయను తీసుకొని పగల కొట్టేసి నిండుగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఆ అమ్మవారి చిత్రపటం దగ్గర పెట్టేసి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యండి. రాత్రి సాధ్యమైనంత వరకు రాత్రి పూట నైవేద్యం ఏమైతే పెడుతారో పండ్లు, ఈ రోజున పండ్లు ఏమేమి పెడతారంటే ఇంకా రేగికాయలు అంటే కనుక గ్రీన్ కలర్లో ఉండేటి రేగికాయలు, బత్తాయి పండ్లు, అవకాశం బట్టి ఇంకా ఎలాంటి నైవేద్యం సమర్పించినా కూడా గ్రీన్ కలర్లో ఉంటూ నైవేద్యం చేయండి. పాలల్లో బెల్లము వేసి నైవేద్యం పెట్టండి. పెట్టి ఆ పూజ అయిపోయిన తర్వాత గృహంలో ఉన్నవారు అవన్నీ స్వీకరించండి. స్వీకరించి నిద్రపోండి. ఆ జగదాంబిక జగన్మాత ఎప్పుడైతే దశమి గడియలు ఏకాదశి గడియలలో మీరు కదిలిస్తారో ఆ అమ్మవారి అనుగ్రహ కృపా కటాక్షాలు సిద్ధిస్తూ ఉంటాయి. కొంతమంది నవరాత్రులు అయిపోయినా అయిపోలేదు, ఆ చిత్రపటం ఇంట్లో ఉంచవచ్చా, బయట ఎక్కడైనా పెట్టాలని అడుగుతూ ఉన్నారు. మీరు ఫస్టే చెప్పాను, ఇంకొంతమంది వీడియోలో అప్లోడ్ చేశాను అనమాట. చిత్రపటం పెట్టవలసిన అవసరం లేదు. అవకాశం లేని పక్షంలో మీరు దీపానికి చేసుకోమని కూడా చెప్పాను. మరి చిత్రపటాల గురించి అడుగుతూ ఉన్నారు. ఏ చిత్రపటం ఇంట్లో పూజలు జరుగుతూ ఉంటాయో ఖచ్చితంగా ఇంట్లోనే ఉంచాలి చిత్రపటాన్ని. అన్యోన్య వారి కారణాల వల్ల చిత్రపటం కాలిపోవడం కానీ కొద్దిగా ఏమన్నా పోవడం కానీ కొన్ని రోజులు జరుగుతుంది కదా, అప్పుడు తీసి ఎక్కడైనా సరే పారే నీళ్ళల్లో ప్రవహించే నీళ్ళల్లో వేసేయండి.
ప్రతి ఒక్కరు గమనించగలరు. చిత్రపటాలు ఖచ్చితంగా ఇంట్లోనే ఉంచుకోవాలి. సమాప్తి పూజ చేసిన తర్వాత ఒక ముగ్గురు ముత్తైదలకు కానీ 5 మందికి కానీ దేవాలయంకి వెళ్ళినా సరే, గృహం నందు కానీ, ఈ రోజున కానీ, రేపు కానీ, ఎల్లుండి కానీ, ఈ 3 రోజులలో అమ్మవారి స్వరూపంగా ముగ్గురికి కానీ 5 మందికి కానీ తాంబూలం ఇవ్వండి. అమ్మవారి మనసు స్మరించుకొని సాక్షాత్కారంగా రాజశ్యామల అమ్మవారికి తాంబూలం ఇస్తున్నట్టు భావించుకొని గృహం నందు ఇచ్చిన తర్వాత దేవాలయం వెళ్ళి ముత్తైదులకు తాంబూలం ఇవ్వండి. ఇలా చేశారనుకో ఇక్కడితోని పూజ సమాప్తి అవుతుంది. శ్రీమాత్రే నమః. నా ఛానల్ కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జగదీశ్వరి అనుగ్రహ కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని, ఆ జగదాంబిక జగన్మాత శ్యామలాదేవి కృప మన ఇళ్ళ వేళలా ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా ఎదుగుదల ఉండాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.